జగనన్న ఆరోగ్య సురక్ష పథకం ద్వారా 10,574 ఆరోగ్య సురక్ష శిబిరాలు నిర్వహించి రాష్ట్రంలోని 1,67,00,000 కుటుంబాలకు ఉచితంగా ఆరోగ్య సేవలు మరియు మందులు అందించడం జరిగింది. నాణ్యమైన వైద్యాన్ని అందించే దిశగా 53,126 మంది ఆరోగ్య సంరక్షణ సిబ్బందిని నియమించడం జరిగింది. జాతీయ నాణ్యమైన వైద్యాన్ని అందించే దిశగా అధ్యక్ష 53,126 మంది ఆరోగ్య సంరక్షణ సిబ్బందిని నియమించడం జరిగింది అధ్యక్ష. జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్పెషాలిటీ వైద్యుల పోస్టుల ఖాళీలు సగటు 61% ఉండగా మా ప్రభుత్వం దానిని 4% కంటే తక్కువ తగ్గించి దేశంలోనే గుర్తించదగిన ఘనతను సాధించింది. I will slightly deviate from the speech అధ్యక్ష. ఎంతోమంది ప్రతిపక్షం వాళ్ళు చేసే ఒక తప్పటి ప్రచారం వలన ఎక్కడ ఎంప్లాయ్మెంట్ అని అంటున్నారు అధ్యక్ష. దానికి సమాధానము, ముఖ్యమైన సమాధానం ఇది అధ్యక్ష. నాణ్యమైన వైద్యాన్ని అందించే దిశగా 53,126 మంది ఆరోగ్య సంరక్షణ సిబ్బందిని నియమించడం జరిగింది. జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్పెషాలిటీ వైద్యుల పోస్టుల ఖాళీలు సగటు 61% ఉండగా మా ప్రభుత్వం దాన్ని 4% కంటే తక్కువగా తగ్గించి దేశంలోనే గుర్తించదగిన ఘనతను సాధించింది. నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణ. 19వ శతాబ్దానికి చెందిన ప్రముఖ ఆంగ్ల రచయిత మరియు తత్వవేత్త అయిన జాన్ రస్కిన్ మాటల అధ్యక్ష, నైపుణ్యం అనేది ఏకీకృత శక్తితో కూడిన అనుభవము, బుద్ధి మరియు ఆసక్తుల సమ్మేళనం. పరిశ్రమల అవసరాలకు సరిపోయే విధంగా స్థిరమైన వృద్ధిని సాధించేందుకు మన రాష్ట్ర యువతను సంబంధిత నైపుణ్యాలతో శక్తివంతం చేయడానికి మా ప్రభుత్వం పూర్తి నిబద్ధతతో కట్టుబడి ఉంది. పటిష్టమైన పరిశ్రమ భాగస్వామ్యాలు, నాణ్యమైన మౌలిక సదుపాయాలు మా ప్రభుత్వం కల్పించగలిగింది. విభిన్న నైపుణ్య అవసరాలను తీర్చడం కోసం నైపుణ్య విశ్వవిద్యాలయము, కళాశాలలు మరియు హబ్లతో కూడిన క్యాస్కేడింగ్ స్కిల్ ఎకోసిస్టమ్ ద్వారా అనేక వినూత్న కార్యక్రమాలను అమలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో 192 స్కిల్ హబ్బులు మరియు పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో 27 స్కిల్ కాలేజీలు స్థాపించడం ద్వారా 2023-24 ఆర్థిక సంవత్సరంలో 21 రంగాల్లో 1,06,000 మంది అభ్యర్థులకు శిక్షణ ఇవ్వగా వీరిలో 95% మంది ఉద్యోగ అవకాశాలు పొందారు అధ్యక్ష. చాలా లో ప్రొఫైల్ చేశాం అధ్యక్ష. స్కిల్లింగ్ సంబంధించి వాళ్ళు చూస్తే స్కిల్లింగ్ చాలా గొప్ప హై ప్రొఫైల్లో చేసి ఎన్నో ఇబ్బందులు, కేసులు అవన్నీ ఎదుర్కొన్నారు అధ్యక్ష. వెరీ లో ప్రొఫైల్ చేసినా కూడా 1,06,000 మంది అభ్యర్థులకు శిక్షణ ఇవ్వగా వీరిలో 95% మంది ఉద్యోగ అవకాశాలు పొందారు అధ్యక్ష. విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి 201 ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలు, వర్చువల్ ల్యాబ్లు మరియు క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయడంతో పాటు 14 పారిశ్రామిక శిక్షణా కేంద్రాల్లో Kia Motors, Maruti, Toyota, Isuzu, Hitachi, Samsung మొదలైన సంస్థల సహాయంతో అధునాతన యంత్రాలు మరియు యంత్ర పరికరాలతో ల్యాబ్లను ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష.